కనుక ఏ ప్రయాస లేకుండా, శ్రమ లేకుండా మనం పొందుతున్నాము కనుక నిత్య జీవము విషయములో నిర్లక్ష్యముగా ఉండొద్దు. ఇది మనకు ఉచితము గాని ప్రభువుకి ఇది చాలా కాస్ట్లీ అఫైర్. ప్రభువుకి ఇది చాలా ఖర్చుతో కూడినటువంటి పని. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం దగ్గర నుంచి మీరు చూడండి. ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు అంతవరకు చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను నిత్య జీవములోనికి అనుమతించడానికి కావలసిన శ్రమంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తే చేశారు. సో నా కొరకు నీ కొరకు ప్రభు బాధపడ్డారు, తర్వాత శ్రమ పెట్టబడ్డారు, దూషించబడ్డారు, తర్వాత అన్యాయపు తీర్పు తీర్చబడ్డారు. చివరికి ఆయన శరీరం అంతటిని కూడా మన కొరకు సిలువకు అప్పగించుకున్నారు. సో ఇది ఆయన చెల్లించిన మూల్యం. నీకైతే నిత్య జీవము ఉచితముగా ఇవ్వబడింది, కానీ ఆ నిత్య జీవము నీ వద్దకు రావటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ధర నభముల మధ్య వ్రేలాడి ఆయన శరీరమును సిలువకు అప్పగించుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నిత్య జీవాన్ని నిర్లక్ష్యం చేస్తావా? ఇదేదో నా శ్రమ లేకుండా వచ్చిందిలే అని నిర్లక్ష్యంగా ఉన్నారు ఈ రోజు మానవులు. కానీ దాని కొరకు పెట్టిన శ్రమ, ఆయన అమూల్య రక్తము నీ కొరకు ధారపోయబడింది.